మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి, మమ్మల్ని రెచ్చగొడితే ఏం చేస్తాం కూడా మాకు తెలియదు అన్న విధంగా ఇప్పుడు బంగ్లాదేశ్ మాట్లాడుతుంది. షేక్ హసీనా చేసినటువంటి వ్యాఖ్యలు నిన్నున్నాయి కదా, బంగ్లాదేశ్లో ఫిబ్రవరి 12వ తారీఖున జరగబోయేటటువంటి ఎన్నికల్ని ఆపండి, వాటిని అడ్డుకోండి అని అవామీ లీగ్ కార్యకర్తలకైతే ఆవిడ పిలిపించింది. ఈ పిలుపుని ఉద్దేశించే బంగ్లాదేశ్ సీరియస్ అయింది. అక్కడ భారత తరపున హై కమిషనర్గా ఉన్నటువంటి ప్రణయ్ వర్మని పిలిపించి నిరసన వ్యక్తం చేసింది. మీరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నటువంటి షేక్ హసీనాకి అనుమతులు ఇస్తున్నారు, ఆవిడ ప్రకటనలకి ఏ విధంగా అనుమతులు ఇస్తున్నారు మీరు? ఇదంతా కూడా ఒక దేశ సార్వభౌమాధికారాన్ని తూట్లు పడవడమే అన్న విధంగా బంగ్లాదేశ్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతేకాకుండా మమ్మల్ని ఇంకొకసారి రెచ్చగొట్టకండి, రెచ్చగొడితే ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదంటూ వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఏం తెలియకుండా ఏ విధంగా ఏం చేస్తారు? ఇదంతా మేకపోతు గాంభీర్యం. అసలు బంగ్లాదేశ్ లాంటి దేశానికి స్వతంత్రం ఇచ్చిందే భారతదేశం. సరే, అది పక్కన పెడితే గత సంవత్సరం 2024 ఆగస్టులో వీళ్ళు మత ప్రాతిపదికన 700 మంది హిందూ అబ్బాయిల్ని చంపేశారు. మొత్తం 1400 మందిని వీళ్ళే చంపేశారు. ఆ నిరసనలో చనిపోయింది 280 మంది మాత్రమే ఆ అల్లర్లలో. అంటే షేక్ హసీనా వల్ల వచ్చినటువంటి అల్లర్లలో 280 మంది చనిపోతే వీళ్ళేమొచ్చేసి 1120 మందిని చంపేశారు. 1120 మందిని అక్షరాల చంపేశారు. అందులో 700 మంది కేవలం హిందూ విద్యార్థులే ఉన్నారు. ఇది నమ్మండి నమ్మకపోండి. దీన్ని అమెరికా ఖండించలేదు, పొరుగు దేశాలు ఖండించలేదు. ఒక భారతదేశం మాత్రమే అక్కడ ఉన్నటువంటి హిందువుల కోసం సపోర్ట్గా నిలబడింది. కానీ ఎక్కువగా నిలబడితే మళ్ళీ హిందువుల మీదే దాడులు చేస్తున్నారు. అంటే భారతదేశంతో తలపడడం చేతగాక హిందువుల్ని ఇక్కడ ఏదైనా చేస్తే భారతదేశం ఇబ్బంది పడుతుంది, భారతదేశం బాధపడుతుంది, భారతదేశానికి ఒక నరకం కనిపిస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ హిందువుల్ని మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు బంగ్లాదేశ్. అది కూడా షేక్ హసీనా హయాంలో చాలా వరకు వాళ్ళకి మంచి జరిగింది, ముస్లింలకి మంచి జరిగింది, హిందువుల వైపు కూడా వాళ్ళు రాలేదు. కానీ ఎప్పుడైతే షేక్ హసీనా వచ్చేసిందో అప్పటి నుంచి హిందువులు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఈరోజు బంగ్లాదేశ్ బ్రతుకుతోందంటేనే భారతదేశం దయతో. ఈరోజు భారతదేశం దయ వల్ల ఈరోజు దాని యొక్క జీడిపి అంత పెరిగినా, లేదంటే వాళ్ళకి ఒక వాటర్ సోర్స్ నీరు రావడం కూడా, లేదా ఇంకేదైనా సరే ఆర్థికంగా చాలా వరకు హెల్ప్ చేసింది భారతదేశం మాత్రమే. భారతదేశం దగ్గర మోచేతి నీళ్లు దాగి ఇప్పుడేమొచ్చేసి భారతదేశానికి హెచ్చరికలు జారీ చేస్తుంది బంగ్లాదేశ్.